హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీకోసం ఒక మంచి వీడియోని చేశానండి. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. మనకి L R S అంటే ఏమిటి, L R S ఎందుకు కట్టాలి, ఎవరు కట్టాలి, L R S కట్టడం వల్ల ఉపయోగం ఏమిటి, ఈ మూడు అంశాల గురించి అయితే ఈ వీడియోలో మీకు పూర్తి వివరించాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. L R S అంటే లేఅవుట్ రెగ్యులేషన్ స్కీము. L R S ఎందుకు కట్టాలంటే జీపీ లేఅవుట్ గ్రామ పంచాయతీ పరిధిలో కనుక వెంచర్ చేసిన యజమాని పూర్తి స్థాయిలో కనుక అనుమతులు పొందకుండా వెంచర్ చేసి ప్లాట్లు అమ్మినోళ్ళు అమ్మినట్లయితే ఆ ప్లాట్లు కనుక మనం కొన్నట్లయితే ఖచ్చితంగా L R S కట్టాలి. ఎందుకంటే L R S కట్టడం వల్ల రోడ్లు, కరెంటు, వాటర్ సౌకర్యం, డ్రై డ్రైనేజ్ సౌకర్యం అన్నీ కూడా L R S భాగమే. L R S కట్టడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనం బ్యాంకులో ఏదైనా అత్యవసరం నుంచి కనుక బ్యాంకులు కనుక ఆ ప్లాట్ మార్టిగేజ్ చేసినా కానీ మనకి లోన్లు ఇవ్వటానికి ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు వాళ్ళు లోన్లు ఇస్తారు. L R S అనేది అప్లై చేయడమే కాదు, పూర్తి స్థాయిలో కట్టి ఉండాలి. సో ఇంకోటి ఏంటంటే L R S కనుక మనం ఒకే వెంచర్లో ఎక్కువ మంది కనుక L R S కట్టినట్టయితే ఒకవేళ ప్రభుత్వం నుంచి కనుక ఏమైనా ప్రాజెక్టులు, కాలువలు కానీ, లేదా రైల్వే లైన్ కానీ, లేదా రోడ్లు కానీ ఏమన్నా వచ్చినా కానీ ఎక్కువ శాతం రాకుండా ఉండటానికి మాత్రమే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కనుక ఆ వెంచర్లో కనుక ఎక్కువ మంది L R S కనుక కట్టుంటే తొందరగా రాని, ఎందుకంటే గవర్నమెంట్లకే L R S కట్టి మళ్ళీ గవర్నమెంట్ నుంచి రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉండదు. ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు కన్నా ముందు అవతల కానీ, లేదా రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు యువతలు కానీ మీరు ఓన్లీ గ్రామ పంచాయతీ లేఅవుట్లో చేసిన వెంచర్లకు మాత్రమే L R S కట్టుకోవాలి. ఎందుకంటే డిటిసిపి అప్రూవల్ తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరో తారీఖు చాలా మంది కూడా డిటిసిపి అప్రూవల్ చేసిన వెంచర్లోనే వెంచర్లే చేస్తున్నారు యజమానులు అందరూ కూడా. వాటికి L R S అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళే అన్ని అనుమతులు తీసుకొని మనకి వెంచర్లో ప్లాట్లు ఇస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు అందరు గమనించాలి. ఖచ్చితంగా ఎవరన్నా కనుక ప్లాట్లు తీసుకొని L R S కట్టకుండా ఉంటే ఖచ్చితంగా L R S కట్టుకోవటం మంచిది. మీరు కనుక L R S కట్టి ఉన్న ప్లాట్ తీసుకుంటే మళ్ళీ కట్టాల్సి అవసరం లేదు.
కాబట్టి మీరు ఖచ్చితంగా L R S లేకపోతే ఖచ్చితంగా L R S కట్టుకోండి, మీ ప్లాట్ని భద్రపరచుకోండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా L R S కట్టడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఎప్పుడన్నా L R S ఉన్న ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే డైరెక్ట్గా బీఆర్ఎస్ పర్మిషన్ తీసుకొని మాత్రమే మనం బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ పర్మిషన్ తీసుకొని డైరెక్ట్గా ఇల్లు కట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.